నేను పశువుల డాక్టర్ కాదురా.
పందుల డాక్టర్.
హలో,
నువ్వు ఆ కూయి అనేది పక్కన పెట్టురా.
పశువులు పందులు కాదు, నేను ఏర్ల మందులు అమ్ముకునేటోని. ఏదో అంటే డాక్టర్ కాదా?
కాదులే,
ఏమే చెప్పుకో.
చెప్పండి, చెప్పాలా?
ఈరోజు నీకు నాకు
నిన్ను చేసుకున్నాక నాకు అన్ని కష్టాలు.
నన్న పెద్దనా నా మొహం చూస్తే కష్టాలాగా ఉన్నదా?
అవును అవును,
ప్లీజ్.
నాకు కష్టాలు.
అదే కష్టం పెట్టేలాగా ఉన్నదా అమ్మా? నేను కష్టపెడతా అన్నోళ్ళు చేతులు పెట్టండి ఒకసారి. చూసావా ఎంత మంచిగా అన్న?
ఎవరు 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 చెప్పు.
నీ పేరేం పేరు అన్న? నన్ను కష్ట చేయలేపుతున్నావు. నేను మంచిగా అన్న వాళ్ళు ఒకసారి చేయలేపెట్టరా ప్లీజ్. అది అమ్మే చూసావా? అది ఇంకా ఇటు సైడ్ రాలే, మా వాళ్ళు ఉన్నారు.
అచ్చా, ఆహా, చెప్పాలా?
నడు. ఆహా, నీ అయ్యా లక్ష లక్షలు కట్నాలు ఇచ్చిండని రాళ్ళ నక్లెస్ తీసుకొస్తున్నావు.
నీ మొహానికి నీ మొహానికి.
హలో, ఇప్పుడే చెప్పా, నా మొహం మహేష్ బాబు కొంచెం తెల్లగా ఉంటాడు, నేను బ్లాక్ అంతే తేడా.
ఇక్కడ అన్నా ఇక్కడ అనే కొడతారు.
ఎందుకు? హలో హలో, అంత సీన్ లేదు.
సరే
నేనే తేడా అంటే నాకంటే తేడా ఉంది.
అందుకే కదా నిన్ను చేసుకుంది.
మాట మాటాకి మాటి మాటికి మాట మాటాకి మందులోడంటావా, మాట మాటాకి మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందరగా బంధు. ఈమె నా స్కేల్ చెప్పింది మీకు అన్న? అన్న
సి సి సి
ఆహా, కాదు కాదు, కొంచెం టెంపో అమ్మా. మరి మాట మాట అట్టున్నది.
అచ్చా,
మాట మాటాకి మాటి మాటికి మాట మాటాకి మందులోడంటావా, మాట మాటాకి మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందరగా బొమ్మ నా చరంలో నా చరంలో నా చరంలో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నా చరంలో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ. అరే తగదన కరే తగదన కరే తగదన కరే తగడ తగడ తా.
అక్కడ ఉంది బిల్డింగ్. నా పెళ్లికి ముందు అట్లాంటి బిల్డింగ్ లో ఉన్నా. హలో ఏంటి కుర్చీలు వచ్చిన ఏంటి సంగతి?
హలో హలో అంటే కూర్చుంటావని నువ్వు
అట్లయితే ఓకే, అట్లయితే ఓకే. చెప్పేంటో చెప్పు.
అవును నవీన వారు ఓకే.
అయితే నేను వెళ్ళిపోతాను.
Hello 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 అమ్మా మేడం మీదలో లేవు
పోతాను. కాదు, నవ్విన వారా పోతున్నాను.
అంటే ఆమె నవ్వింది కొంచెం కొంచెం వాళ్ళు ఇలా శివరాత్రి కాబట్టి కొంచెం సైలెంట్ కూర్చున్నారు మామూలు, లేదంటే వేరే.
అటు పోతే మళ్ళీ రాని
హలో మేడం మీదలో లేవు వేస్ట్.
చెప్పు.
అదే గుడిసె అనుకో, వాన వస్తే గలగల గలగల గల
అబ్బా, నాలుగు బకెట్లు పెట్టాలి చుట్టూ వర్షం వస్తే.
ఇద్దరు కలిసి తోడు ఎత్తుకోవచ్చు.
అబ్బా
ఎండ వస్తే మంచి ఏసీ లాగా ఉంటుంది గుడిసె.
ఆహా,
ఇక చలికాలం అయితే
ఆడ ఏం లేదనే సంగతి బాగా
నీ ప్రతిబింబంలా ఉన్నది.
ఏంటి
అయినా ఇంతమంది ముందు నన్ను మందులో అంటావు నువ్వు?
బరాబర్.
మాట మాట మాటి మాటి మాట మాట మందులో మాట మాట మందులో అందులో సంగతి ముందర కవమ్మో నాంచరమ్మో ఓ పిచ్చిదానో ఓ ఎర్రదానో ఓ మెట్టదానో నాంచరమ్మో నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో గోడ మీద బొమ్మ నాంచరమ్మో నా ముద్దుల బొమ్మ గోవిందమ్మో గోడ మీద బొమ్మ.
ఒక్క నిమిషం. హలో హలో అన్న, అన్న బంద్ చేస్తే మొత్తం కరెంట్ బంద్ చేయి, నన్ను తిట్టినా ఏర్పడదు.
ఆహా, అవును, మా ఇంట్లో ఉన్నప్పుడు మంచి సిల్క్ చీరలు కట్టుకున్నాను.
ఏంటి చిలుకు చీర? చెప్పు చెప్పు.
నీ దగ్గరికి వచ్చినాక అన్ని చిరిగిపోయిన చీరలే. అవును అవును.
సరే చెప్పు. ఇటు రారా. కమాన్ కమాన్ రే. యాక్చువల్లీ
ఎవరిని తీసుకెళ్దాం? కార్తీక్, నూరు నూరు.
hello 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 hello.
మా జోడి బాగుంది కదా,
ఎవడాడు?
నీకెందుకు?
అమ్మో, వాడు నాకంటే కొంచెం డ్యాన్స్ బాగా వేస్తున్నాను అని తీసుకొచ్చినావు.
చూడు చూడు, ఎవరు ఎవరు తెలీదు.
ఎవడు? ఇది ఎక్కడి కదా? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆడెవడు?
చెప్పాలా?
ఎవడు?
నాకు సిగ్గైతుంది,
ఏ రారా, ఆడెవడు చెప్పు ఫస్ట్.
నాకు సిగ్గైతుంది.
సిగ్గు కాదు చెప్పు, ఆడెవడు?
నా boy friend, boy plus friend రెండు బాగున్నాడు కదా, మా ఇద్దరు జోడి బాగుంది కదా. సూపర్ ఉంది.
సూపరా?
ఇట్లా మనం ఇటు వెళ్దాం, బాగుంది కదా. ఒకసారి మళ్ళీ వేసుకోండి.
ఏ మనక్కడ అలా మాదలాగడే దాంట్లోనే అదో పిచ్చిది, అది వేస్ట్ మొహం. అసలు దాని గురించి పట్టించుకోకూడదు నువ్వు, వేస్ట్. ఏ ఆడెవడు చెప్పు ఫస్ట్.
వాడు వెళ్ళిపోయాడు ఎప్పుడో చెప్పకుండానే.
ఏరా ఆడెవడు?
అడుగు, డైరెక్ట్గా అడుగు చెప్తాడు.
ఏమవుతుంది నీకు? Girl friend. నిజమేనా? నిజమే. అరే ప్లీజ్ దండం పెడతా, నిజం చెప్పు.
ఆ అమ్మాయి ఏమవుతుందో చెప్పు, నీకు ఏమవుతాడో నేను చెప్తా.
First ladies first, girls first, అవునా కదా?
లేదు
అవునా కదా? లేడీస్ ఫస్ట్ ఫస్ట్ చెప్పాలా? చెప్పు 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 ప్లీజ్.
చెప్పా చెప్పా. బంగారం నిన్ను చూస్తే నాకు పాట పాడాలనిపిస్తుంది. ఇట్రా.
ఏం పాట అమ్మా?
చుంకీల అంగీలేసి ఓ వదినే చాకులకున్నాడురా, ఓ వదినే కళ్ళకు అయినా పెట్టి ఓ వదినే కట్టాలే చూస్తుండురా.
హలో, నాకు కూడా ఆమెను చూస్తే ఒక పాట గుర్తొస్తుంది.
ఏంటో
జర జర పై పైకి రారు, జర జర
నాకు ఇంకో పాట గుర్తుకొస్తుంది.
ఏంటమ్మా?
నిన్ను సుత్తే ఎట్నో ఉంటది, నన్ను గట్టిగా కొట్టేసుకుంటది. నిన్ను సుత్తే, నిన్ను సుత్తే, నిన్ను సుత్తే ఎట్నో ఉంటది, నన్ను గట్టిగా కొట్టేసుకుంటది.
ఆడెవడే ఆడెవడు?
ఆయనకి ఏమనిపిస్తుంది అంటే తెలుసా? నిన్ను సుత్తే అట్నే ఉంటది, బిల్లు డించలు పెట్టేసుకుంటది.
ఆ చూస్తే నాకు ఉంటుంది, రొట్లేసి సంసారాన్ని ఉంటుంది. ఆడెవడు?
ఫస్ట్ ఒకటి చెప్పు, మా ఇద్దరు ఎవరు బాగున్నారు?
నేనే బాగున్నా. మీ గురించి నాకెందుకు?
ఆ అమ్మాయి ఎవరో చెప్పు, నేను ఈ అబ్బాయి ఎవరో చెప్తా.
నువ్వు లేడీస్ ఫస్ట్ ప్లీజ్.
నీ ఇష్టం, తెల్లారి దగ్గర పంచాయతీ.
ఎవరు చెప్పా నీకు దండం పెడతా.
కాలు మొక్కు, దా మొక్కు.
ఆడెవడో చెప్పు.
బాయ్ ఫ్రెండ్ కాదు, ఓన్లీ ఫ్రెండే.
ఫ్రెండా? చెప్పు, నిజం చెప్పేవాడు. తమ్ముడా? ఆ తమ్ముడు అంట, తమ్ముడు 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 అంట తమ్ముడు. ఈమెవరు చెప్పాలా? మీ చెల్లె.
నీ చెల్లి ఓకే, నా చెల్లి ఏంటి?
మీ చెల్లె. నిన్ను చూస్తే అట్లే ఉంటుంది గుండె. మాట మాటాకి మాటి మాటికి మాట మాటాకి మందులో రంటావా, మాట మాటాకి మందులో రంటావా, మందులో రన్న సంగతి ముందర గవమ్మో ఓ సచిందాను.
అచ్చా, ఇప్పుడే ఇప్పుడే వస్తా, మాట్లాడు, మళ్ళీ మాట్లాడు.
ఇంకెవరు రాడిట్రా.
లేదు నేను వస్తున్నాను కానీ.
నాంచారమ్మో నాంచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. నాంచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. కరే తక జన కరే తక జన కరే తక జన కరే తకిడ తకిడ తా.
నిద్ర వస్తుందా?
నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. పశుపతి
భయం అవుతుంది. నువ్వు నన్నేం చేయలేవురా.
ఏమన్నావు? సన్న బియ్యం
అవును, సన్న బియ్యం తిన్నా, నీ దగ్గరికి వచ్చినాక దొడ్డి బియ్యం తింటున్నా తెలుసా?
పిచ్చిదానా, సన్న బియ్యం తింటే అలా సన్నగా అయిపోతారు.
ఏంటి అబ్బా,
లావు బియ్యం తిన్నావు అనుకో, నువ్వు కాదులేరా, ఒకడు ఉన్నాడులే, ఇక ఆయన లాగా అవుతాడు. అరే లావు బియ్యం తినాలి తల్లి, నీకు అర్థం కావట్లే. అయినా మొగుడిని చేసుకున్నందుకు మొగుడు ఏం తింటే అదే తినాలి, ఏది తాగితే అదే తాగాలి, అంతే.
ఏ నిజంగానా? మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పవా?
మొగుడిని చేసుకున్నందుకు మొగుడు ఏది తింటే అదే తినాలి, ఏది తాగితే అదే తాగాలి.
ఇగో చూడు చూడు, నువ్వు తినేది తింటానో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు రోజు వేస్తావు కదా హాఫ్ ఫుల్, అది కావాలి.
ఆఫీసవా?
నువ్వు ఎందుకు తాగింది తాగాలి, నువ్వు రోజు తాగుతావు కదా.
మాకే మా బ్రాండ్ల పేరు తెలియక సస్తున్నాం మేమే.
ఏ నాకు తెలుసు, కింగ్ ఫిషర్, కింగ్ ఫిషర్ తెలుసు నాకు.
కింగ్ ఫిషర్ కాదు మాకు, వేరే ఉంటాయి మాకు ఇక్కడ.
Blender Sprite,
boom boom చికినక లోకమంతా బూమ్ బూమ్ చికినక, అది
బొంబు, బెంగళూరు బెంగళూరు HD HD అదే
అర్థం కాలేదా? ఎక్కడ ఉన్నది ఇవే? అంతే కదా.
10,000 బాలా.
మాట మాటకి మాటి మాటి మాట మాటకి మంద మాట మాటకి మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందర కావమ్ము, నాంచరమ్ము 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 నా ముత్తుల బొమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాంచరమ్మో నా ముత్తుల బొమ్మ బొమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, గరతకదన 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 గరతకద తగిన. హలో
నేను పాడే, నన్ను పాడి.
పాడు.
ఓ పుట్టాడా,
పుట్టోడా?
ఓ పుట్టాడా, ఓ బక్కాడా, ఓ సింపిరి చుట్టాడా.
హలో హలో, పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళమ్మ, ఒక సచిన్ టెండూల్కర్, అవునా కదా?
అబ్బో
అలా మన వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎప్పుడు అందరు ఎత్తే ఉన్నారు ఏంటన్నా? ఓకే, ఇదంతా కాదు సార్ పెద్ద, దీనికి నాకు విడాకులు, వెళ్ళిపో.
హే నిజంగా
హలో ఏ బంగారం, వెళ్తావా నిజంగా?
నిజంగానే వెళ్తా, ఉట్టికి వెళ్ళేది ఏం లేదు.
నన్ను వదిలి నీవు పోలేవులే, అది నిజములే, నాదు లేక నీవు నిలువలేదులే లేదులే.
చిటపట చిటి బా. సరే, ఏదేమైనా నిన్ను కాదమ్మా, ఈమెనే తల్లి. ఏదేమైనా ఇక భార్య భర్తలు అన్నప్పుడు ఇలా కొట్టుకుంటున్నావు, తిట్టుకుంటున్నావు, సరేనా? ఇంకోసారి అన్నావు కదా.
ఇంటికి పోయినాకంట.
విడాకులా మావిడాకులా?
చింతాకులు.
చింత.
వాడు గోపాలతో ఉంటుంటే బాగా.
అరే, చింతాకులు తుమ్మాకులు ఏం చేసుకుంటారు? అరే, ఏమాకులు?
తుమ్మాకులు.
తుమ్మాకు. సరే. లా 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 లా. Thank you అన్న. చప్పట్లు కొట్టరా అన్న, ప్లీజ్. Thank you.